మేయర్ బివై రామయ్య గారికి, మన కోడుమూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆదిమూలపు సతీష్ అన్న గారికి, మన గూడూరు మున్సిపల్ చైర్మన్ వెంకటేశ్వర గారికి, మన గూడూరు సొసైటీ చైర్మన్ ఎల్లారెడ్డి గారికి, ఈ కార్యక్రమాన్ని చేసినటువంటి సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, కౌన్సిలర్లకు అందరికీ, అదేవిధంగా గూడూరు మండల మరియు పట్టణ నాయకులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, పెద్దలకు, విలేకరులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
Engine on. Engine off.
ఈరోజు ఒక ఆత్మీయ సమావేశం ఈరోజు ఏర్పాటు చేసి గూడూరులో మమ్మల్ని అందరినీ పిలిచి మీతో ముఖాముఖిగా మాట్లాడించడం నిజంగా సంతోషించదగ్గ విషయం. 2019లో మనం ఏ విధంగా అయితే మన అభ్యర్థిని ముందుకు తీసుకెళ్లి 38,000, దాదాపు 38,000 మెజార్టీ, అదేవిధంగా ఇంకా కొన్ని బూతులు ఎంచలేదు ఆ రోజు, దాదాపు 40-45 వేలు దాటే పరిస్థితులు ఉండింది. మంచి మెజార్టీతో మీ అందరి సహకారంతో ఏ విధంగా సమిష్టిగా కష్టపడి ఆ మెజార్టీ తీసుకొచ్చామో, అదేవిధంగా ఇప్పుడు కూడా 2024లో జగన్మోహన్ రెడ్డి గారు పంపినటువంటి అభ్యర్థి డాక్టర్ సతీష్ గారిని అదే రకమైన పట్టుదలతో, ఐకమత్యంతో మనమందరం గెలిపించుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. నేను ఎందుకు చెప్తున్నా అంటే, జగన్మోహన్ రెడ్డి గారు 2019లో కేవలం హామీలు ఇచ్చి ఆ రోజు 151 సీట్లు గెలుచుకున్నారు. ఇప్పుడు 2024లో జగన్మోహన్ రెడ్డి గారు ఆ హామీలు ఏవైతే ఇచ్చారో ప్రతి ఒక్క హామీని దాదాపు 99% హామీల్ని అమలు చేసి ఈరోజు అడుగుతున్నారు. కాబట్టి తప్పకుండా 175కు 175 వస్తాయనే ఒక పూర్తి నమ్మకంతో, భరోసాతో, ధైర్యంతో మనం ముందుకు వెళ్ళాలి. మనం మరొకసారి సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారిని చూసుకుంటే రాష్ట్రంలో పేదలనే వాళ్ళు దాదాపుగా వచ్చే 5 సంవత్సరాల్లో ఉండరు. ఎందుకంటే ప్రతి కుటుంబానికి కూడా సంవత్సరానికి 1.5 లక్షల నుంచి 2.5 లక్షల దాకా ఆదాయం వస్తుంది. అంటే వివిధ పథకాల కింద మన జగన్మోహన్ రెడ్డి గారు ఆడవాళ్ళ ఖాతాలో వేస్తున్నారు. ఇవన్నీ కూడా మనము రాబోయే ఈ 40 రోజులు మనం చాలా కీలకము. మనకు, మన పార్టీకి, కార్యకర్తల మనుగడకు, నాయకుల మనుగడకు కూడా ఈ 41 రోజులు చాలా కీలకమైనవని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు తెలుగుదేశం పాలన ఏ విధంగా జరిగింది 2014 నుంచి 19 వరకు అని. నాయకత్వానికి కొంత గ్యాప్ ఏర్పడి ఉండొచ్చు, కానీ నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నా, నాకు వ్యక్తుల కంటే కూడా పార్టీ ముఖ్యము. పార్టీ బాగుంటుంది అంటే మెట్టు దిగడానికి మాకు ఏ రకమైనటువంటి అభ్యంతరం లేదు. పార్టీ ఏదైనా కూడా మేము ఏం చేసినా కూడా పార్టీని దృష్టిలో పెట్టుకునే చేస్తాం. కానీ మా వ్యక్తిగతంగా ఏదైనా ఉంటే మమ్మల్ని చూసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. మమ్మల్ని ఆశీర్వదించడానికి అయితేనేమి, నాకు ఏదైనా నష్టం కలిగితే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన నన్ను చూసుకుంటారు. కానీ మేము మీ పైన ఏదైనా చిన్న చిన్న స్పర్ధలు ఉండొచ్చు, ఒకవేళ చెప్పిన మాటలు ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు, దయచేసి అవన్నీ ఏమి మనసులో పెట్టుకోవద్దండి. మనము ఖచ్చితంగా అందరం కలిసి ఐకమత్యంగా రాబోయే కాలంలో కష్టపడితే మంచి మెజార్టీతో, మీరందరూ చూస్తున్నారు, అందరూ అనుకుంటున్నారు ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోడుమూరులో గెలిచింది, ఇంక అయిపోయింది, ఏం లేదు, అది ఇది అనేది మాట్లాడుతున్నారు. కానీ దయచేసి ఆ యొక్క లీనియన్స్ అనేది పెట్టుకోవద్దండి, ఆ రకంగా ఆలోచన చేయొద్దండి. మనం ప్రతి ఓటుని ఎందుకంటే మాకున్న సమాచారం వరకు రామాయణ అనే ఎంపీ అభ్యర్థి కాబోతున్నారనేది మాకున్న సమాచారం. కాబట్టి ఈసారి మనం ఎంతో మంచి మెజార్టీ తీసుకురావాలి. ఇంతకుముందు మహేష్ రెడ్డి చెప్పినట్లు 58,000 మణిగాంధీకి వచ్చింది. ఆ మెజార్టీని మళ్ళీ తీసుకొచ్చి ఎంపీ అభ్యర్థికి కూడా మనం మన వైపు నుంచి కూడా సపోర్ట్ చేయాలి. మన కోడుమూరు నియోజకవర్గం నుంచి కూడా మంచి మెజార్టీతో ఎంపీ అభ్యర్థిని కూడా గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి దయచేసి ఏవైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా డైరెక్ట్ నాతో మాట్లాడండి. ఎవరైనా కూడా దూరంగా ఉన్న వాళ్ళు కూడా నేను కలవడానికి సిద్ధంగా ఉన్నా. దయచేసి మనమందరం కూడా కలిసి పనిచేసి మరొకసారి కోడుమూరులో మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకొని హ్యాట్రిక్ సాధించి జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా ఇవ్వాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటాను.
హ్యాట్రిక్ సాధించి మన జగన్కి కానుక అవసరం ప్రతి ఒక్కరి పైన ఉంది. ఖచ్చితంగా గెలుస్తాం కూడా మనం. చాలా మంది అనుకుంటున్నారు మన పార్టీలో వర్గ భేదాలు ఉన్నాయి అని అనుకుని చాలా మంది టీడీపీలో పోతున్నారు. టీడీపీలో పోయిన వాళ్ళు ఎవరు కూడా మన అభ్యర్థులు కాదు, మన దాంట్లో కూడా సభ్యత్వ వ్యక్తులు కూడా కాదు. చాలా మంది ఇప్పుడు కొంతమంది వెళ్తూ ఉంటారు. వాళ్ళకి గతంలో 2019లో ఎవరు కూడా మన పార్టీలో పనిచేసే వ్యక్తులు కూడా కాదు. వాళ్ళు వాళ్ళ అవసరానికి వస్తున్నారు, పోతున్నారు. వాళ్ళ గురించి పట్టించుకునే అవసరం లేదు. చాలా మంది ఏమంటున్నారంటే ఇప్పుడు అటు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వచ్చినాడు, వాళ్ళు మనకంటే బలంగా ఉన్నారు అనుకుంటున్నారు. మనకంటే బలంగా ఎవరు లేరు. కోడుమూరు నియోజకవర్గంలో వైసీపీ పార్టీ కంచుకోట ఇది. ఎవరితో కూడా ఎవరు చేయలేకపోతున్నారు. ఇప్పుడు మనకి ఆల్రెడీగా గూడచరణ్ గారు మొదటి నుంచి మన పార్టీలో ఉన్నారు. అలాగే బిఎన్ గారు, సతీష్ గారు, వీళ్ళందరినీ వీళ్ళ సహకారంతో, మీ అందరి సహకారంతో మనందరం ఖచ్చితంగా గెలిపించుకొని జగన్ గారికి కానుకోవాలని కోరుకుంటూ తెలుస్తుంది. జై హింద్.
గారికి మరియు కూడా చైర్మన్ హర్షవర్ధన్ గారికి.